సాక్షాత్ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి ఇలాకాలో భద్రాద్రి జిల్లా కొత్తగూడెం కలెక్టరేట్లో కలెక్టర్ గారు ఉండే దగ్గర ఆఫీసులో సాక్షాత్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉద్యాన పట్టు పరిశ్రమ శాఖ అధికారి సూర్యనారాయణ గారు 1,14,000 లంచం తీసుకుంటూ కలెక్టరేట్లో ఏసీపీకి అడ్డంగా దొరికారు. ఈ సందర్భంగా ఉద్యాన శాఖ అధికారుల పనితీరు ఎలా ఉంది, అసలు వాళ్ళు చేసే పని ఏంటి, వాళ్ళు కూరగాయలు పండించమని పండ్లు పండించమని రైతులు చెప్తున్నారా లేరా, వారు నిద్రావస్థలో ఉన్నారా లేక మేల్కొనే ఉన్నారా, అసలు వాళ్ళ పని ఏంటి? ఏడా సాక్షాత్కి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మంచి పని చేస్తారని పేరున్న అధికారి దగ్గర పనిచేస్తూ ఈ ఉద్యాన శాఖ అధికారులు మరి పని చేస్తున్నారా లేక ఏం చేస్తున్నారు, వాళ్ళ పనితీరుపై మన Rasko Samba ఛానల్ ఉద్యాన శాఖ పనితీరుపై సమగ్ర కథనం 2 రోజులు అందిస్తుంది. మీరందరూ వీక్షించండి.
Like, comment, and subscribe.